వాళ్ళు నేను గుర్తుపట్టలేకపోయినాను. ఈ విషయంలో నన్ను చాలా క్షమించాలి వాళ్ళు. ఎవరి బసవరాజు గారు, వీళ్ళ గురించి మనం ఎందుకు చెప్పుకోవాలంటే, నారాయణ సభన్న బసవరాజు గారు అంటే ఈ పొద్దు ఆయన హొసూరు ప్రాంతంలో పుట్టినా, ఏ కొత్తపల్లిలో పుట్టినా కూడా హైదరాబాద్ వరకు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణమూర్తి వరకు, ఈనాడు రామోజీరావు వరకు మంచి జర్నలిస్టుల దగ్గర బ్రహ్మాండమైనటువంటి పేరు తీసుకొని, మన మధురాంతకం నరేంద్ర దగ్గర మంచి మాటలు రాయించుకొని బ్రహ్మాండమైనటువంటి పుస్తకాలు, మంచి రచయిత, ఇట్లా ఇట్లా రచయిత కాదు, చాలా బ్రహ్మాండమైనటువంటి రచయిత. ఆయన వ్రాసినటువంటి ఒక పుస్తకాన్ని గురించి చెప్తున్నాను. ఆయన పుస్తకం పేరు చిటుకు పటుకు శనిక్కాయలు. మన ఊర్లో ఉండేటటువంటి సంప్రదాయాన్ని చాలా గొప్పగా మన కళ్ళు కనబట్టే విధంగా ఆ శైలి పరిగెత్తిస్తుంది, ఆ వ్రాత శైలి. అటువంటి మహానుభావుడు బసవరాజు గారు. మా ప్రాంతంలో ప్రతి కథలను చెప్తున్నాను ఈయన గురించి, కానీ సాక్షాత్ నేరుగా ఆయనే వచ్చి నేను గుర్తుపెట్టుకోకపోయాను. ఇది చాలా కాలమైంది. బసవరాజు గారు మంచి రచయిత, కొన్ని వేల కథలు రాసినారు. ఎక్కడ ఏ కథ దేనికి సంబంధించిన తెలిసిన హోసూరు ప్రాంతానికి సంబంధించినటువంటి కథలు. కృష్ణరసం అని చెప్పి ఒక సంస్థ ఉంది, అంటే కృష్ణగిరి యొక్క రచయితల సంఘము అని. ఆ రచయితల సంఘానికి ఆయన ఉపాధ్యక్షుడు సావ్యం రమేష్ గారు. వీళ్ళంతా కూడా చాలా గొప్పగా ఈ ప్రాంతం రత్నాలు. అటువంటి రత్నాల్లో మాణిక్యమైనటువంటి వారు బసవరాజు గారు. ఈరోజు వస్తే కూడా నేను స-, సకాలాన్ని గుర్తుపట్టలేకపోయిన దానికి మరొకసారి వాళ్ళు నన్ను క్షమించాలా. కాబట్టి బసవరాజు గారు ఈరోజు సార్ మంచి రచయిత, చాలా గొప్ప రచయిత. ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి, ఆంధ్ర ఈనాడు పేపర్లో బ్రహ్మాండంగా రాసేటటువంటి వారు, వ్యాసాలు కానీ కథలు కానీ వ్రాసేటటువంటి మహానుభావులు. ముఖ్యంగా మన హోసూరు ప్రాంతము ఇట్లే ఉందని హైదరాబాద్ వాసులకు కళ్ళు కనబడినట్ల చిత్రీకరించిన మహానుభావుడు. చాలా చాలా గొప్పగా ఒక సంక్రాంతి పండుగ గురించి కానీ, ఒక దీపావళి పండుగ గురించి కానీ, ఒక నాటకాల గురించి కానీ, ఒక హరికథల గురించి కానీ, ఒక టీచర్ యొక్క, ఒక ఉపాధ్యాయుల యొక్క చిన్నతనంలో ఉండేటటువంటి విద్యార్థి దశ, విద్యార్థి దశ బంగారు దశ. ఆ దశాన్ని ఎంత బాగా వర్ణించుండారంటే అంత బాగా వర్ణించుండారు. ఆ విధంగా వర్ణన చేసి మన ప్రాంతానికంతా కూడా, హోసూరు ప్రాంతానికి హైదరాబాద్ వరకు ఆంధ్ర తెలుగు వాళ్ళు ఎక్కడున్నారో అంతవరకు కీర్తి తెచ్చినటువంటి మహామహుడు బసవరాజు గారు, రచయిత గారు ఈరోజు వచ్చినారు. వాళ్ళకు మన నారాయణ స్వామి గారు మెమంటో అని చేస్తున్న గట్టిగా చెప్పండి సార్. ఒక ఫోటో.
స్నేహితులందరికీ నా ధన్యవాదాలు, పెద్దలందరికీ మా శుభాకాంక్షలు. మేము ఇప్పుడు మా డెంకణీకోట యాస అని మీరు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో, యూట్యూబ్లో చూస్తే తెలుస్తుంది. డెంకణీకోట యాస అనే ప్రాంతం, మా ప్రాంతం గురించి, మా సొగడు గురించి. Hai friends, dandalu, అందరూ బాగున్నారా అని మీ ముందుకు వస్తూ ఉన్నాను. ఇప్పటి వరకు పదిహేడు వేల కుటుంబాలకు దగ్గరైనాను. చాలా సంతోషంగా ఉంది, అందరికీ పోయి చేరుతుంది. ఇప్పుడు కొలంబియా, అమెరికా, తర్వాత స్విట్జర్లాండ్ వరకు చేరుకున్నాయి మన Hai friends dandalu. ఈ ప్రాంతపు సొగుడు మన ఊరు దక్షిణ పెన్నా నదిలో ఉండే ఈ గోపసంద్రం ఆలయానికి నేను ముప్పై ఏళ్ల క్రితం వచ్చాను ఇదే భజనకి. తర్వాత ఇప్పుడు వచ్చాను మళ్ళీ. మన ఈ దేవస్థానం గురించి మీకు చాలా వీడియోలు వేసాను ఈ మధ్యన. చాలా అతి పురాతనమైన ఒక దేవాలయం. మనకి దిగువ ఒక ఊరు ఉండే, పూర్వకాలం ఒక నగరమే ఉండే, రాతి శాసనాలు కూడా నేటికీ ఉన్నాయి. దాన్ని అంతే భద్రపరచాలని కూడా ఒక వీడియో వేశాను. పెద్దలు మన్నించాలి, చిన్న పనో పెద్ద పనో భాష ప్రాముఖ్యత, సంస్కృతి అనేది ఒక భాగంగా, ఒక భావంగా మనం తెలుసుకోవాలని ఆ ప్రయత్నం చేస్తున్నాను. నా వీడియోని అందరూ తప్పకుండా చూడాలి. మన ప్రాంతపు వాసనను అందరూ ప్రపంచ దేశాలకు తీసుకోపోవాలనేదే మా పెద్దల ఆకాంక్ష, మా ఆశ. జై తెలుగు తల్లి, జై భారత్ మాత.
ముఖ్యంగా ఈయన రచించిన పుస్తకాలు చదవాలండి. మన ప్రాంతం యొక్క కళ్ళకు కనబెట్టిన పుస్తకాలు చదవాలి. ఈయన వ్రాసినటువంటి అనేక పుస్తకాలు. నారా బసవరాజు ఎంత బాగా పెట్టుకున్నారు చూడండి. వాళ్ళ తండ్రి నారాయణప్ప, వాళ్ళ అమ్మ పేరు అమరావతి. కాబట్టి నారా బసవరాజు, అమ అమర్నారా బసవరాజు, అమర్నారా బసవరాజు అని పెట్టుకున్నారు పేరు. చాలా గొప్ప విషయం ఇది. కాబట్టి మిమ్మ మీకు ఒక మంచి రచయితని, గొప్ప రచయితని పరిచయం చేసిన దానికి నాకు గర్వంగా ఉంది. ఈ ప్రాంతాన్ని, ఈ దేవస్థానం గురించి కూడా ఒక కథనం రాసి మాకంతా కూడా సంతోషం చేయించాలని బసవరాజు గారిని కోరుతూ, చాలా ఇన్స్టాగ్రామ్లో పెట్టినారంట. చూడండి, నేనేమో హైదరాబాదు వరకు చెప్పినాను, ఆయన యొక్క కీర్తి దిగంతాల వ్యాపించింది, ఫారిన్ కూడా పోయింది. కాబట్టి వారికి ఇంకా వెంకటరమణ స్వామి ఆయురారోగ్య భాగ్యాలు ఇవ్వాలని, ఇంత కథలు సాహిత్యాన్ని మనకందరికీ పంచాలని, హోసూరు యొక్క సొబగును సౌరభాన్ని నలుమూలలా వ్యాపింపజేయాలని, దశ దిశలా వ్యాపింపచేయాలని బసవరాజు గారిని కోరుతూ, ఆ కీర్తి సదా ఉండాలని చెప్పి వెంకటరమణ స్వామిని కోరుతూ మీకంతా సెలవు తీసుకుంటున్నారు. అమ్మగారు తిట్టుకోవద్దండి, ఇంకా ప్రారంభించండి. ఆ.